Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో ప్రస్తుతం బాలాపూర్ గణేష్ అయితే ఊరు మొత్తం ఊరేగింపు చేస్తున్నారు. ఎందుకు అంటే ఇంకా నిమజ్జనం చేసే ముందు అందరికి అన్ని ఇంటి ముందు ఆపి చూపిస్తున్నారు కదా, ఒకసారి మీరు చూడొచ్చు ఎంత అంగరంగ వైభవంగా బాలాపూర్ గణేషుడు వెళ్తున్నాడో. సో అందరూ భక్తులందరూ ఆ పూజలు చేసుకుంటూ వాళ్ళకి పూలు చల్లుకుంటూ రోడ్డు మొత్తం స్వాగతం చెప్తున్నారు. సో ఇంత మంది ఇంత స్పెషల్ గా ఈ విధంగా చేయడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది అగో చూడండి ఒకసారి ఆ వినాయకుడి మీద పూలు చల్లుకుంటూ అందరూ, ముఖ్యంగా ఆ బాలాపూర్ అంటే ఆ లడ్డూకి చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే మీకు ఇంకా లడ్డు పాటప్పుడు చూడొచ్చు, ఒకసారి చూడండి. ఆ పైన అంగరంగ వైభవంగా పూలు చల్లుకుంటూ తీసుకుపోవడం జరుగుతుంది వినాయకుడిని. ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందామా. అమ్మ నమస్కారం.
మాట్లాడండి.
అమ్మ నమస్తే. ఎలా అనిపిస్తుంది వినాయకుడిని ఈ విధంగా అంగరంగ వైభవంగా ఊరేగింపు చేయడం?
చాలా బాగుంది. అండ్ ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి మేము మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అండ్ శోభాయాత్ర అనేది చాలా మంచి బాగా చేస్తారు. అండ్ దేవుడిని మేము అక్కడి వరకు వెళ్ళి చూడలేని భక్తులు కూడా ఇక్కడికి వచ్చి చూడడానికి ఒక అవకాశం ఇది. అండ్ అది చాలా బాగుంటది.
మంచిగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ బాగా చేస్తుంటారు కదా, చూడడానికి వస్తారు ఇక్కడికి.
అవునండి, అవును.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఒక 80 ఏళ్ళ సంది చేస్తారు. మంచిగా జరుగుతుంది.
మంచి జరుగుతుందా?
మంచిగా పబ్లిక్ కూడా మస్తుగా వస్తుంది.
ఫస్ట్ 3000 కొన్నాం, 300 కొన్నాం.
300. ఓకే,
మంచి మంచి.
సో లడ్డు పాట ఈసారి ఎంత పోయే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఈసారి పోయిన కంటే ఎక్కువ వస్తారు, ఎక్కువ పోతుంది, ఎక్కువ వెళ్తుంది సార్, ఎక్కువ వెళ్తుంది.
చూడండి, పోయిన కంటే ఎక్కువ వెళ్తది. ఎందుకు లడ్డూకి ఇంత ప్రత్యేకత ఎందుకు ఇక్కడ?
దీనికి ఉంటుంది సార్, ఎప్పుడైనా ఉంటుంది. ప్రతి సంవత్సరం దీని లడ్డు అంటే చాలా విలువ సార్, ఇక్కడ చాలా విలువ. బాలాపురం లడ్డు అంటే రికార్డ్ సార్, రికార్డ్.
రికార్డు.
ప్రతి సంవత్సరం బాలాపూర్ లడ్డు అంటే రికార్డ్ సార్.
మరి ఇన్ని లక్షలు. ఓకే, హైదరాబాద్ అంటే ఖైరతాబాద్ గణేష్ ఎంత ఫేమస్, బాలాపూర్ లడ్డు అంత ఫేమస్ కదా.
ఎక్కువ సార్, ఇంకా హైదరాబాద్ కంటే కూడా ఎక్కువ సార్. బాలాపూర్ లడ్డు అంటే ఎక్కువ, ప్రతి సంవత్సరం ఎక్కువనే సార్.
ఓకే,
ఇగో 25 ఏళ్ళ కింద వచ్చిండు ఊళ్ళకు. అప్పటి సంధి గుడిసెలు ఉంటుండే, ఇప్పుడు మస్తు బిల్డింగ్లు అయినాయి ఆయన దయ వల్ల.
అంతేనా?
ఆ ఊరంతా మొత్తం కలకల కలహాడుతుంది ఆయన ఊళ్ళోకి వచ్చిండు అంటే. ఆయన లడ్డు మహిమనే అలాగుంటది.
అంతేనా?
ఆయన బంగారు లడ్డు, బంగారు గణేశుడు.
ఆంధ్ర నుంచి మొత్తం దేశ నలుమూలల నుంచి తెచ్చుకుంటారు ఇక్కడ అలా లడ్డు ఖైరతాబాద్.
అదే ఆయన
బాలపురం లడ్డు అంటే బంగారు లడ్డు, బంగారు లడ్డు.
బంగారు లడ్డు,
మేము 11 రోజులు మంచి ఆనందంగా ఉంటాం అందరం.
బంగారం కంటే ఎక్కువ చూస్తున్నారు ఇప్పుడు.
బంగారం కంటే ఎక్కువ ఉండ్రు. ఎక్కువ ఉంది. పోతుంటే గణేషుడు పోతుంటే కలకల అనిపిస్తుంది మాకు.
ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో.
మా దేవుడు పోతుండు, మా దేవుడు పోతున్నాడా. భాగ్యనగర్ లడ్డు.
ఓకే,
మాట్లాడే.
బాలాపూర్ లడ్డు అంటే బంగారు లడ్డు. మా బాలాపూర్ గణేశుడు బాగా చాలా అందరికి ఫేమస్, చాలా అందరికి మాకు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా
ఫేమస్ బాలాపూర్ చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉండడం.
అనిపిస్తుంది. ఇప్పుడు స్వర్ణగిరి కూడా అయ్యింది కదా, బాగా అయింది కదా, చాలా పబ్లిక్ ఎక్కువ వచ్చారు ఇంకా చాలా.
బాగా అయింది. చాలా రష్ ఎక్కువ, రష్ ఎక్కువ ఉంది.
Thank you.
So ఇక్కడ ఆ స్వర్ణగిరి థీమ్ తో తీసుకురావడం జరిగింది ఈసారి బాలాపూర్ లడ్డుని. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక థీమ్ తో అయితే వీళ్ళు ప్రతి గుడి థీమ్ ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఇంత ప్రత్యేకంగా ఉంది స్వర్ణగిరి థీమ్ ఈ రోజు ఇంకా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు, మీకు చూపించాను కూడా. సో ఇప్పుడు ఈ శోభాయాత్రలో గణేశుని అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. సో అంగరంగ వైభవంగా అందరూ ఆ పూలు చల్లుకుంటూ రోడ్డు మొత్తం స్వాగతం చెప్తూ వినాయకుడిని అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. మీరు క్లియర్ గా చూడొచ్చు. సో ఇది పరిస్థితి. పైనుంచి కూడా అందరూ ఆ పైనుంచి పూజలు చల్లుకుంటూ పైనుంచి పూలు చల్లుకుంటూ ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడైతే అక్కడ కొంచెం స్టక్ అవ్వడం జరిగింది రోడ్డు మధ్యలో. మీరు క్లియర్ గా చూడొచ్చు. ఆ బాలాపూర్ గణేష్ ని ఇప్పుడే ఆ క్లియర్ గా అది మొత్తం ఆ వైర్స్ అవన్నీ క్లియర్ చేసి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కొంచెం ఒక డిస్టర్బెన్స్ అయితే రావడం జరిగింది. బట్ ఓకే, ఇప్పుడు మొత్తం వినాయకుని అయితే తీసుకురావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా ఉండడంతో ఒకసారి ఆ వినాయకుడు కొంచెం రావడానికి ఇట్లా ఇబ్బందిగా ఉంది. ముందుకట్టు ఇక్కడ కరెంటు వైర్లను తప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు అక్కడ సిబ్బంది. కరెంటు వైర్లను తప్పించి మొత్తం వినాయకుడిని అయితే ఆ మొత్తం ఊరేగింపు అయితే చేయడం జరుగుతుంది. సో మీరు క్లియర్ గా చూడొచ్చు, కొంచెం ఇబ్బందికరంగానే అనిపిస్తుంది అక్కడ. మీరు చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఆడ ముందుగానే ఆ వినాయకుడు అక్కడ కరెంటు వైర్లు ఎక్కువగా ఉండడంతో అవి స్టక్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే క్లియర్ చేశారు. కొంచెం ముందు ముందుకైతే వినాయకుని తీసుకుపోవడం జరుగుతుంది. సో ఎలాంటి ప్రమాదం జరగకుండా ఇక్కడ వాళ్ళైతే మొత్తం సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. మీరు అక్కడికి క్లియర్ గా చూడొచ్చు, ఒక వ్యక్తి ఆ కరెంటు వైర్లను పైకి లేపి పట్టుకున్నాడు. సో అప్పుడు ఈ వినాయకుని అయితే ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఇక్కడ బాలాపూర్ లడ్డూను కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు, వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఒకసారి చూడండి, ఆ లడ్డు అక్కడ ఆ చేతిలో వినాయకుడు లడ్డు పట్టుకొని ఉండడం జరిగింది. సో ఇక్కడ ఆ మొత్తం ఆ వైర్లు అడ్డు రావడంతో ప్రతిసారి వేరే రూట్ నుంచి తీసుకెళ్ళు, ఈ రోజు మాత్రం ఇటు నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. సో అందుకే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో వినాయకుడు ఇందాక నుంచి ఇక్కడ స్టక్ అయిపోవడం జరిగింది. సో వీటిని క్లియర్ చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు భక్తులందరూ ఏ విధంగా ఉన్నారు. అందరూ ఆ బాలాపూర్ గణేషుని కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడు దర్శించుకోవాలని చెప్పేసి ఇంటి దగ్గర కూడా అందరూ వెయిట్ చేస్తూ ఉండడం మీరు క్లియర్ గా చూడొచ్చు. అందరూ ఆ డాబాల మీద ఎక్కి ఉన్నారు. అందరూ సెకండ్ ఫ్లోర్లు, ఫస్ట్ ఫ్లోర్లు ఈ విధంగా ఎక్కి ఆ వినాయకుని అయితే దర్శించుకుంటున్నారు. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు. మామగారిని కూడా అడిగి తెలుసుకుందాము. మామగారు నమస్తే, ఎలా అనిపిస్తుంది గణేశుడు మీ ఇంటి ముందుకు వచ్చి ఆగినాడు?
నేను మాట్లాడయ్యా, నువ్వే చెప్పు.
ఎలా ఉంది గణేష్?
మంచిగా ఉంది మా బాలపురం గణేష్.
బాలాపురం గణేష్ మంచిగా అనిపిస్తుందా?
మాకు మంచిగా అనిపిస్తుంది.
ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉండడం ఎలా ఉంది? మీరు చెప్పండమ్మా.
మా బాలాపూర్ గణేశుడు అంటే ఆనందంతో పబ్లిక్ జనము, ఎక్కడెక్కడ జనము మంచిగా అనిపించారు. మస్తు పబ్లిక్ ఎంత బాగుందో, ఎంత అందానందో అంత అందుకే వస్తారు పబ్లిక్ జనము ఎక్కడెక్కడ.
నేను ఒకటి విన్నాను, ఇక్కడ లడ్డు బంగారం కంటే ఎక్కువ అంట.
బంగారు లడ్డు, బాలాపూర్ లడ్డు అంటే బంగారు లడ్డు అనే జనానికి మొత్తం మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది. ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉన్నాడు, ఎలా ఉంది?
అందుకే మంచి అదే బాలాపూర్ లడ్డు ఆనందంగా ఉండబట్టే అందరు పబ్లిక్ వస్తారు, మంచిగా అనిపించింది.
ఓకే, సో చెప్పండి, ఎలా అనిపిస్తుంది వినాయకుడిని చూస్తుంటే?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుందా? మీ ఇంటి ముందుకే వచ్చి ఆగాడు ఇప్పుడు.
అవును.
సో ఈ బాలాపూర్ అంటే చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఆయన లడ్డు చూడటానికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు అంత ప్రత్యేకత? సో
లడ్డు అంటే స్పెషల్ కదా.
బాలాపూర్ లడ్డు అంటే స్పెషల్.
స్పెషల్. ఇంకా బాలాపూర్ లడ్డు తిరగలేదంటారా?
అంతే.
అంతే.
లక్షలు లక్షలు పెట్టుకుంటారు. ఇక్కడ మీరు అంటే ఇక్కడ ఉత్సవం జరిగినప్పుడు ఎలా ఉంటుంది మొత్తం ఈ నగరం?
ఫుల్ హడావిడిగా చాలా మంచిగా ఉంటది. 10 డేస్
10 డేస్ మొత్తం పండగలాగా ఉంటుందా?
మంచిగా పండగ కంటే ఎక్కువ.
అంతేనా? ఓకే, మీరు
ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈరోజు వచ్చినాం మేము చూడడానికి.
చూడడానికి వచ్చినారే? మీరు ప్రాపర్ ఎక్కడ?
శంషాబాద్.
శంషాబాద్. అమ్మ వాళ్ళు వినాయకుని బాలాపూర్ గణేష్ చూడడానికి వచ్చినారు. ఎలా అనిపిస్తుంది మరి? చూసావు కదా, ఎలా అనిపిస్తుందమ్మా వినాయకుని?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా బాగా చేస్తారండి ఇక్కడ, మంచి భక్తితో చేస్తారు ఇక్కడ. ఎప్పుడైనా
దేశంలోనే లడ్డూకి ప్రత్యేక స్థానం ఉంది బాలాపూర్ గణేష్ అంటే. ఎలా ఉండబోతుంది ఈసారి లడ్డూ పాట?
అసలు మాకు ఈ 10 రోజులు చాలా కన్నుల పండుగ చేస్తారు. వినాయకుడు వెళ్ళిపోయినాక చాలా బాధగా ఉంటది మాకు.
బాధగా ఉంటుందా? ఓకే, రెగ్యులర్ ఇంతే కదా మంచిగా. ఈసారి లడ్డు పాట ఎంత పోయే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
అదంత ఐడియా లేదు మాకు, కానీ బాగా జరుగుతుంది.
చాలా హ్యాపీగా ఉందండి చూసినందుకు. ఎర్లీ మార్నింగ్ అవుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఉంటుంది. మార్నింగ్ తీస్తారు కదా ఇక్కడ, చాలా హలో మంచిగా ఉంది. వేరే నుంచి కూడా వచ్చారు కదా ఇక్కడ, బాలాపూర్ నుంచి ప్రత్యేకంగా కాకుండా దూరం.
లడ్డు అంటే మాక్సిమం చాలా చుట్టుపక్కల దేశ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ లడ్డు పాట పాడటం జరుగుతుంది.
అవునండి అవునండి, ఇక్కడ నుంచి కాకుండా ఫస్ట్ ఈ ఊరు నుంచి పాడుతున్నారు. తర్వాత ఇప్పుడేమో పోటా పోటీగా అందరు వేరే ఊరు నుంచి కూడా తరలి వస్తున్నారండి.
మరి ఎలా అనిపిస్తుంది అంత ప్రత్యేకత ఉన్న వినాయకుడు మీ దగ్గర ఉన్నాడు?
ఫుల్ హ్యాపీ అండి, కళ్ళు విందుగా ఉంది రోజు పొద్దున. అందుకే రోజు ప్రత్యేకంగా రోజు వచ్చి పోతున్నాము. ఈ రోజు ఆ రోజు చూస్తున్నాం, ఉదయం సాయంత్రం.
రోజు చూస్తుంది, ఇంకా చూసే అవకాశం ఉంటది కదా ఈ రోజు.
చాలా చాలా అవును.
Okay, thank you.
Okay అండి, thank you.
వినాయకుడిని చూస్తుంటే
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది మాకు, చాలా బాగా అనిపిస్తుంది, అందరికి మంచిగా అనిపిస్తుంది. లోకం ఇప్పుడు 25 ఏళ్ళు 26 ఏళ్ళు అవుతుంది దేవటి, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ప్రతి ఇయర్ ఎలా ఉంటుంది లడ్డు పాట?
లడ్డు పాట ఇప్పుడు ఈసారి 70 పోతుంది, 80 పోతుంది, 70 దాకా పోతుంది ఈసారి.
70 లక్షలే, 70 లక్షలు.
పోతుందట.
అంత నమ్మకం.
అంత నమ్మకం ఉంది.
ఎందుకని లడ్డు అంత కష్టమైన ఎంతైనా ఖర్చు పెట్టి
అది దేవుని కొలిచిన కొద్దిగా మంచిగా అనిపిస్తుంది కదా, ఆ మంచిగా అనిపించిన కొద్దిగా కొంటారు అనమాట.
దేవుడు ఇంకెక్కువ ఆశీర్వదిస్తున్నాడు.
ఎక్కువ అవుతుంది అనమాట.
మీరు చూసినారా ఎప్పుడైనా లడ్డు పాట?
పోయి ఇది కూడా 25 ఏళ్ళు అయిపోయిన బట్టి పెళ్ళినప్పుడు ఏం లేకుండా కింద కింద గణేష్ పెడుతాము, అవి మరపాల పెట్టి పెట్టి పెద్దగా చేసారు.
లాస్ట్ టైం ఎంత పడింది?
నిరుడు 55 ఆట. ఓకే, ఈసారి ఎంత అవుతుందో చూడాలి. అదే.
యువత కూడా మస్తు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎందుకంటే గణపతి నిమజ్జనం అంటే మామూలుగా ఉండదు. సో ఒకసారి చూడండి, బాలాపూర్ లడ్డు అంటే చాలా మంచి ప్రత్యేకత ఉంది. సో దాని గురించి ఇక్కడ అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నేను యాక్చువల్లీ రావడం ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడమా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
యాక్చువల్లీ నేను లండన్ నుంచి వస్తున్నాను ఆఫ్టర్ 3 ఇయర్స్. సో రావడం యా.
బాలాపూర్ వినాయక గాయస్ చూడండి, లండన్ నుంచి అంటే యూకే ఇక్కడికి వచ్చినారు బాలాపూర్ లడ్డు చూడడానికి అనమాట. సో ఎంత స్పెషల్ అర్థం చేసుకోండి మీరు. సో ఏంటి మరి అంత దూరం నుంచి ఎందుకు వచ్చినారు?
అట్లేం లేదు, లైక్ వెకేషన్ కి వచ్చాను. సో దారిలో దర్శనం చేసుకొని వెళ్దాం.
లడ్డు పాట అంటే బాలాపూర్ అంటే మామూలు ఫేమస్ కాదు, ఇక్కడ లాక్స్ లో వెళ్ళిపోతుంది.
50 అబోవ్ అనుకుంటాను, 50 అబోవ్ అనుకుంటాను.
50 అబోనే పోతుంది.
ఎస్.
సో మీకు ఎలా అనిపిస్తుంది బ్రో?
నాకేమనిపిస్తుంది, వద్దు బ్రో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షకా నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
మూషికవాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మదారి సుత నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
విద్యాదాయక నమో నమో విఘ్న విదారక.
చాలా మంది బాలాపూర్ గణేష్ లడ్డూని దక్కించుకోవడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే బంగారం కంటే ఎక్కువ విలువ, అంతకంటే ఎక్కువ ప్రతిష్టత కలిగిన లడ్డూని పాటపాడడానికి అయితే ఆక్షన్కి వచ్చినాడు అన్న. ఒకసారి అడిగి తెలుసుకుందాము. అన్న నమస్కారం.
నమస్తే.
ఏంటి ఈసారి ఫిక్స్ అయిపోయారా లడ్డు మీకే అని?
మీరే అంటున్నారు కదా వరల్డ్ లో బంగారం కన్నా ఎక్కువ అని, అందుకే ఫిక్స్ అయిపోయాను.
ఫిక్స్ అయిపోయారా? ఏంటి ఎలా ఉంటుంది ఇంత ప్రత్యేకతమైన లడ్డూని దక్కించుకోవడానికి ఇంతమంది రావడం జరుగుతుంది? ఏంటి ప్రత్యేకత అసలు బాలాపూర్ గణేష్ లడ్డు?
ఇది అందరికీ సెంటిమెంట్ బాలాపూర్ అంటే. ఎందుకంటే ఇది కొన్న వాళ్ళందరికీ ఏదైనా సరే హెల్త్ వెల్త్ ఐశ్వర్యం అనుకోండి, హెల్త్ అనుకోండి, ఏ విధంగానైనా అంటే ఎవరు బిజినెస్ అనుకోండి, ఏ విధంగా ఉన్నా అందరు కలిసి వచ్చింది.
సో ముఖ్యంగా లాస్ట్ టైం చూసుకుంటే 30 లక్షలకి ఎక్కువ అయిపోయింది. ఈసారి ఎంత పోయే అవకాశం ఉంది? మీరేమనుకుంటున్నారు పోటీదారు?
నేను ఎంత పోయినా ప్రాబ్లం లేదు, తీసుకుందామని డిసైడ్ అయ్యాను.
ఎంత పోయినా ప్రాబ్లం లేదు, ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్ అయిపోయాను.
ఏంటి అంత గట్టిగా?
చూద్దాం, కాకపోతే దేవుని ఆశీర్వాదం కూడా కావాలి దానికి.
ఓకే, ఇంకా బాలాపూర్ గణేష్ విశిష్టత గురించి మాట్లాడాలన్నా, లడ్డు గురించి మాట్లాడాలన్నా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది బాలాపూర్ అనేది ముందు గత అంటే పెట్టినప్పటి నుంచి కూడా దీనికి ఒక ప్రత్యేకమైన ఒక పూజలు కానీ ఏది కానీ దీనికి ఒకటి అందరు ప్రత్యేకంగా చేస్తారు, పూజలు చేస్తారు, నిష్టగా చేస్తారు ఇక్కడ ఉన్న మెంబర్స్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు. అందుకే
ఆప్షన్ కి ఇప్పుడే వచ్చినారా లేకపోతే ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా వచ్చినారా?
ఫస్ట్ టైం అండి, ఇది first time.
First time వచ్చినారు.
First time.
First టైమే బెస్ట్ గా మార్చుకుందాం అనుకుంటున్నారు, అంతేనా?
అంతే అంతే అంతే.
ఓకే, చూస్తున్నారు కదా పోటీ పోటీగా ఉంది, నాకంటే నాకు అని చెప్పేసి అందరూ ఫిక్స్ అయిపోయారు. అసలు ఒకసారి తగ్గేదేలే లడ్డు
తగ్గేదే లేదండి, ఇటు పరిస్థితుల్లో తీసుకోవాల్సిందే, అంతే, No problem.
తీసుకోవాల్సిందే, ఎన్ని లక్షలు పోయినా సరే. ఎంత ఫిక్స్ అయ్యారు మీరు మామూలుగా?
ఇప్పుడు అది ఎందుకు లేండి, ఎంతైనా అంటున్నాం కదా,
జనరల్ గా ఎంతైనా పర్లేదు, నేను ఫిక్స్ అయిపోయినా.
కమిటీ వాళ్ళ నిర్ణయం.
కమిటీ వాళ్ళకి కూడా ఒక నిర్ణయం ఉంటది.
ఓకే,
ఎందుకంటే మరీ హెవీగా రైజ్ చేయరు కమిటీ వాళ్ళు, ఎందుకంటే అందరికి అవకాశం దక్కాలి ఎప్పుడైనా నెక్స్ట్ టైం అయినా.
కాదు కాదు, ఇది సపరేట్. నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్, పులూరు శ్రీకాంత్ అండి.
కాబట్టి వీళ్ళ
మాది పిఎస్కే గ్రూప్.
కానీ పోటీ మాత్రం మామూలుగా
ఎక్కువ
ఫస్ట్ టైం మేము బాలాపూర్ లడ్డు యాక్షన్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము.
లేదు, 50 లక్షలన్నా ఇచ్చిపోయేటట్టు ఉన్నారు అందరూ.
చాలా సంతోషంగా ఉంది.
ఈ కమిటీ వాళ్ళు అట్లా చేయరండి. ఇది ఒక
నిన్నటి నుంచి కూడా మేము ఇక్కడే ఉన్నాము. సో ఈ రోజు ఖచ్చితంగా మేము ఈ లడ్డు కైవసం చేసుకోవడానికి హైదరాబాద్ నుంచి
2023లో నేను
సరే, మొత్తానికి
వచ్చామండి.
సార్ దయానంద్ రెడ్డి 2020 ఫస్ట్ 2022లో వేలంపాటలో పాల్గొన్నాను. అనూహ్యంగా నాకు రాలేకపోయింది. 22nd place లో నిలిచిపోయాను. మళ్ళీ ఒకసారి 2023లో మళ్ళీ ఒకసారి ఎందుకు మనం వేలంపాటలు ఉండదని మరొకసారి ప్రయత్నం చేసినాను. అనూహ్యంగా 20 లక్షల రూపాయలు నాకు దక్కడం జరిగింది. ఎందుకంటే ఇంతమంది పబ్లిక్ మీరు చూస్తున్న భక్తులు బాలాపురం వైపు ఎందుకు చూస్తారంటే ఆ లడ్డు యొక్క మహత్యం, ఆ లడ్డు యొక్క క్రేజ్ ఉంది కాబట్టి ఇంతమంది యాక్సిడెంట్ లో మేము అందరం పోటీదారులో ఉన్నాం. సో ఈ లడ్డు తీసుకున్న వాళ్ళందరికీ సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ కోసమే ఇంతమంది భక్తులను వెయిట్ చేస్తున్నారు.
మన వినాయకుడు బాలాపూర్ వినాయకుడు చాలా మహిమగల తండ్రి.
పిఎస్కే గ్రూప్ అండి. అక్కడికి వెళ్ళారు.
ఏంటి ప్రత్యేకత ఏంటి?
PSK group.
భజన చేస్తాం మేము, కళాకారులము, పాటలు పాడతాము. మా గ్రామం బాలాపూరే, జిల్లా
మనల్ని అవునా?
బాలాపూర్ ఊరు బాలాపూర్ చౌరస్తా మాది.
కంట్రోల్ చేశారు
మేము ఇక్కడ ఉంటాం, కళాకారులము.
లేకపోతే నేను ఆ రోజు దగ్గర తీసుకుందాం అనుకున్నాను.
రోజు వచ్చి దేవుని కాడ భజన చేస్తాం, పాటలు పాడతాం. లడ్డు కొన్ని సంవత్సరాల కింద 450 రూపాయలు పోయిన లడ్డు ఇప్పుడు పోయిన సంవత్సరం 31 లక్ష పోయింది.
కానీ అంటే మనము ఆ రోజు సడన్ గా వచ్చినా, నేను కూడా ప్రిపేర్ కాలేదు, నువ్వు ప్రిపేర్ కాలేదు.
శంకర్రెడ్డి పటేల్ పట్టిండు. ఈ లడ్డు నుంచి ఎంతో మంది ప్రజలు మాకు కావాలి మాకు కావాలని గొప్పతనంతో వస్తారు.
ఎక్కడ ఉన్నావు అన్న? బ్యాక్గ్రౌండ్ వస్తుంది
ఎందుకంటే చాలా లడ్డు మహిమగల లడ్డు. ఆ లడ్డును చూస్తేనే మన శరీరం అంతా పులకరిస్తుంది. ఆ దేవుని చూస్తేనే చాలా మనకు పులకరిస్తుంటది, మనకు అందరి సంతోషం. అమెరికా, ఆ రాజస్థాన్ అంతా ఢిల్లీ దాకా పోయింది మన లడ్డు. బాలాపూర్ లడ్డు అంటే అంత ఫేమస్ అయిన లడ్డు. చాలా మందికి కావాలని ఒకరి మీద ఒకరు లెటర్ లేసి ఫోన్ చేసి పంపిస్తా ఉంటారు. ఈ లడ్డుకు చాలా ప్రేమ, ఎక్కడ చూసినా ప్రతి ఈ లడ్డు అనగానే చాలా ప్రేమ చేస్తారు. ఈ లడ్డులో అంత మహిమ ఉంది. ఈ లడ్డు తీసుకున్న వాళ్ళు చాలా చాలా ఐఏఎస్ మంచి చాలా ఆరోగ్యంతో చాలా మంది బాగుపడ్డారు. అందరూ సత్యంగా దేవుడు సహాయకంగా ఉంటాడు. ఆ గణపతి మహారాజు కూడా చాలా సత్యంగా ఉంటాడు ఇక్కడ. ఈ బాలపూర్ లడ్డు స్వామి అంటే మనకందరికి గొప్పతనం, మా అందరికి చాలా అందరికి మహిమగల తండ్రి. చుట్టుపక్కల ఊర్లోకి అన్ని దేశాలకు అన్నింటికి ఢిల్లీ దాకా అమెరికా దాకా ఈ లడ్డు చాలా పేరు పోయింది, చాలా పేరు పోయింది.
మీరేం మాట్లాడతారా? నేనేం మాట్లాడతాను బాబు, పిఎస్సీ గ్రూప్ పిఎస్సీ గ్రూప్ అంటారు కదా.
మా బొజ్జ గణపతి.
లడ్డు ఎవరైతే ఆక్షన్ లో ఉన్నారో వాళ్ళందరూ పైన ఎక్కడం జరిగింది, ఒకసారి చూడొచ్చు. సో అందరూ ఇప్పుడు ఎన్ని లక్షలు పెట్టైనా కొనేదానికి సిద్ధంగా ఉన్నారు అందరూ. సో ఇంకా వీళ్ళందరూ ఒకసారి మరి ఎంత కొంటారు ఏంటి, వీళ్ళందరూ మనతో ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ మాట్లాడడం కూడా జరిగింది ఇందులో ఉన్న వాళ్ళు. సో మరొకరితో అడిగి ప్రయత్నం చేద్దాము. సో నమస్కారం అండి,
లడ్డు యాక్షన్
ఈసారి లడ్డు ఆక్షన్ ఏంటి పరిస్థితి?
మా ఫ్రెండ్ ఉంటుంది.
రెడీయా? ఎంతకైనా కొనేదానికి రెడీగా ఉన్నాడా మీ ఫ్రెండ్?
ఈ కమిటీ వాళ్ళు ఎంత డిసైడ్ చేస్తే అంతే ఉంటుంది, ఎక్కువ పోదు.
మరి ఇప్పుడు అందరూ పోటీ పడుతున్నారు కదా,
కోటి అన్నా అంటే ప్రతిసారి వాడుతుంది కానీ ఇంకో 2 లక్షలు 3 లక్షలు వాడుతుంది, అంతకన్నా ఎక్కువ పోదు. అట్లా కమిటీ వాళ్ళు అట్లా నిర్ణయించి కమిటీ అట్లా.
ప్రస్తుతం చెప్తున్నారు కదా ఎంతైనా రెడీగా ఉన్నారు. కానీ కమిటీ వాళ్ళు ఒక అంటే ఎక్కువగా కాకుండా మరీ తక్కువ కాకుండా ఒక రేట్ అయితే ఫిక్స్ చేసి కమిటీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దానికి అందరు కట్టుబడి ఉంటామని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వాతావరణం చూడొచ్చు, ఎంతో మంది లడ్డు ఆక్షన్ కి వచ్చినారు, అందరూ రెడీగా ఉన్నారు, ఎన్ని లక్షలు పెట్టడానికైనా రెడీగా ఉన్నారు. కానీ మీరు ఇక్కడ ఈ వాతావరణం చూసుకున్నట్లయితే ముఖ్యంగా లడ్డు కోసమే చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు తీసుకుందాం ఎప్పుడు తీసుకుందాం అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా. సో మరొక వాయిస్ తీసుకుందాము, అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతంగా బాలాపూర్ గణేష్ అంటే సో మీ అందరికీ తెలుసు ఎంత గొప్ప విగ్రహం, ఎంత లక్షలు ఎన్ని లక్షలైనా పెట్టేదానికి రెడీగా ఉన్నారు.
రాజవేర గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో 46వ సామూహిక శోభాయాత్రకై విచ్చేసినటువంటి అధ్యక్షులు
ఎందుకు అంటే ముఖ్యంగా ఆ లడ్డు ఆక్షన్ కోసము, అంటే ఆ లడ్డు వాళ్ళకి ఐశ్వర్యాలు ఇంకా ఉంటాయి, వస్తాయి.
ప్రధాన కార్యదర్శులు శశిధర్ గారికి మరియు మహేశ్వరం కన్వీనర్
దేవుని యొక్క అనుగ్రహం ఇక్కడ ప్రజలకి ఎక్కువగా ఉంటుంది.
ఈశ్వరి గోవర్ధన్ రెడ్డి గారికి, మీ ముగ్గురు కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాము.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, అందరూ లడ్డు వేలంపాట జరుగుతుంది. సో ఇక్కడ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే లడ్డు ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏ విధంగా పాట పాడారు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక క్లియర్ గా బోర్డు పెట్టడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చూస్తున్నారు కదా. సో ఇది అన్నమాట. సో ప్రస్తుతం 1994 నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కొలన్ ఫ్యామిలీ అయితే దక్కించుకోవడం జరిగింది 1994లో.
అలాగే మరి కాసేపట్లో బాలాపూర్ గణనాథుడు ఊరేగింపు
సో ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా కొలన్ ఫ్యామిలీతో ఎండ్ అవ్వడం జరిగింది.
ముగించుకొని
సో కొలన్ ఫ్యామిలీ ఎక్కువగా లడ్డూని కైవసం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు.
కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని లడ్డు వేలం పాటలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాము.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రస్తుతం 1994లో 450తో మొదలైన లడ్డు ఇప్పుడు 30 లక్షల వరకు అయితే వెళ్ళడం జరిగింది.
అలాగే ఈ సంవత్సరం లడ్డు వేలం పాటలో కొత్తగా ఘనంగా చేస్తున్నారు
సో నిజంగా చాలా అద్భుతమనే చెప్పాలి. ఎంతో మంది లడ్డు కోసం అయితే ఈ విధంగా వెయిట్ చేయడం జరుగుతుంది.
గారు కొత్తపేట వాస్తవ్యులు అర్బన్
సో ముఖ్యంగా లాస్ట్ కొలను శంకర్ రెడ్డి అయితే దాదాపు 30 లక్షలతో ఈ లడ్డూని దక్కించుకోవడం జరిగింది. సో మరొకసారి ఒకసారి చూస్తున్న యాక్షన్ స్టార్ట్ అయింది, ఒకసారి మీరు చూసుకోవచ్చు.
అలా అర్బన్ గ్రూప్ దయచేసి సేవకులు అర్బన్ గ్రూప్
లడ్డు దక్కించుకోవడానికి పూర్తి కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు అన్న అయితే.
బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
సో ఏంటన్నా మరి అంత కాన్ఫిడెన్స్?
సో మాది పిఎస్కే గ్రూప్ హైదరాబాద్ నుంచి వచ్చామండి. నా పేరు కొల్లూరు శ్రీకాంత్. సో ఫస్ట్ టైం మేము బాలాపూర్ లడ్డులో యాక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము.
భక్తులు దయచేసి ఎవరి పేరైతే పిలువబడుతుందో వారు మాత్రమే వేదిక మీద ఆసీనులు మనం చేస్తున్నాము.
ఈసారి ఖచ్చితంగా మేము కైవసం చేసుకోవాలని ప్లాన్ చేశాము. నిన్న నుంచి కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటిలో మేము పాల్గొన్నాము. ఉదయం నుంచి కూడా 4:30 నుంచి కూడా పూజ కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేశాము. సో ఖచ్చితంగా ఈసారి లడ్డు కైవసం చేసుకొని ప్రిపేర్ అయ్యి వచ్చామండి.
బాలగణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో
సో ఏంటన్నా పిఎస్కే గ్రూప్ అంటే ఏంటి?
సో మాది PSK group steel cement business అండి.
46వ సామూహిక నిమజ్జనోత్సవానికై బాలాపూర్కి చేసినటువంటి అధ్యక్షులు జి నాగారెడ్డి గారికి, ప్రధాన కార్యదర్శులు శశిధర్ గారికి
మాది పిఎస్కే స్టీల్ ఉంది. సో ఈసారి లడ్డు కైవసం చేసుకొని మా గ్రూప్ లో పనిచేసే డీలర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, కస్టమర్లకు, బిల్డర్లకు, మా టీం అందరికీ ఇవ్వాలని మేము ప్రిపేర్ అయి ఉన్నామండి.
ఏం చేస్తారు లడ్డు ఒకవేళ మీకు వస్తే ఏం చేస్తారు?
మరియు మహేశ్వరం కన్వీనర్ ఈశ్వరి గోవర్ధన్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా మరొకసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
అదండి, దేశం కోసం దైవం కోసం పనిచేసే మోడీ గారు కూడా ఇవ్వాలనుకుంటాం. అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా అభిమాన నటుడు చిరంజీవి గారికి, హిందుత్వం కోసం పరితపించే పవన్ కళ్యాణ్ గారికి తీసుకెళ్లి ఇవ్వాలనుకుంటున్నాం. అది కాకుండా మా నేటివ్ ప్లేస్ వచ్చి సిరిసిల్ల, సిరిసిల్ల ప్రజలందరూ కూడా అది అందించాలని మేము కోరుకుంటున్నాం.
అలాగే గత సంవత్సరం వరకు కూడా లడ్డూ దక్కించుకున్న వారు కొల్లం మోహన్ రెడ్డి గారు, కీర్తిశేషులు కొల్లం గోవిందరెడ్డి గారు,
ఓకే, ముఖ్యంగా ఇంతమంది పోటీ పడుతున్నారు కదా, లాస్ట్ టైమే 30 లక్షల వరకు వెళ్ళింది, ఈసారి ఎంత పోయే అవకాశం ఉంది? ఎంత పోయినా మీరు రెడీగా ఉన్నారా కొనడానికి?
సో ఇక్కడ డబ్బు అనేది ప్రాముఖ్యం కాదండి.
కీర్తిశేషులు కొల్లం కృష్ణారెడ్డి గారు,
బాలాపూర్ లడ్డు యాక్షన్ లో పార్టిసిపేట్ చేయమే అది దైవ నిర్ణయం. సో మేము అవకాశం వచ్చింది, మేము పార్టిసిపేట్ చేస్తాం.
కొల్లం కృష్ణారెడ్డి గారు,
అది ఎంతవరకైనా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు వినాయకుడు మెప్పు పొందడానికి పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నారు కదా.
కళ్యాణ్ మంచిరెడ్డి గారు, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి గారు, బాలాపూర్ మాజీ సర్పంచ్ గుండోజు రఘునందన్ గారు.
పొద్దున్న నుంచి కాదండి, మేము నిన్న నుంచి కూడా ఇక్కడే ఉన్నాము. మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఈసారి ఇప్పుడు జరగబోయే ఆక్షన్ లో ఖచ్చితంగా మేము గెలుస్తామని మా ఆశాభావంతో ఉన్నామండి.
Okay, thank you.
Thank you అండి.
ఈరోజు
బాలాపూర్ లడ్డు ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. ఎందుకంటే చాలా మహిమాన్వితమైన లడ్డు బాలాపూర్ లడ్డు. చాలా మంది కూడా బాలాపూర్ లడ్డు దక్కించుకోవడానికి ఎంతో మంది వ్యాపారస్తులు కానీ, ఎంతో మంది మహామహా నాయకులు కానీ చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా మహిమాన్వితమైన లడ్డు. ప్రపంచం మొత్తం కూడా ఈ లడ్డు గురించి, లడ్డు దక్కించుకుంటే ఎంతో మంది అభివృద్ధి చెందింది మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ఈరోజు ప్రత్యక్షంగా కూడా. కాబట్టి చాలా మహిమాన్వితమైన లడ్డు. చాలా మంది ఈ లడ్డు దక్కించుకోవడానికి ఈ రోజు కూడా ఇక్కడికి రావడం జరిగింది ఈ ప్రాంగణంలోకి. తప్పకుండా పోయిన సంవత్సరం ఏదో 30 లక్షలు ఉందో ఈసారి దానికంటే తప్పకుండా రెట్టింపు ధర పలుకుతుంది అనే ఆశ మాకు ఉంది.
సో దాన్ని కైవసం చేసుకోవడానికి ఎంతో మంది పోటీ పడుతున్నారు.
హలో,
సో ఎలా ఉండబోతుంది ఆక్షన్?
బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి
ఈరోజు
ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి లడ్డూ వేలం పాటలో ఈ సంవత్సరం కొత్తగా పేరు నమోదు చేసుకున్నవారు
46వ సామూహిక గణేష్ నిమజ్జనాలు ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం భాగ్యనగరంలో. మన బాలాపూర్ అనేది ముఖ్యంగా మనం ప్రారంభమయ్యేది అంటే ఈ 46వ సామాజిక గణేష్ నిమజ్జనాలు ప్రారంభమయ్యేది బాలాపూర్ నుంచి.
మరి రవికిరణ్ రెడ్డి గారు చంపాపేట వాస్తవ్యులు, అర్బన్ టు సామ ప్రణీత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ వాస్తవ్యులు, లింగాల దశరథ్ గౌడ్ గారు కర్మన్ఘాట్ వాస్తవ్యులు,
కాబట్టి తప్పకుండా ఇక్కడ లడ్డు వేలం పాట మరో కొద్దిసేపట్లో పూర్తవుతుంది. తప్పకుండా పోయిన సంవత్సరం కంటే రెట్టింపు ధరలకు ఈ యొక్క లడ్డూను దక్కించుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఈసారి అంటే ఇక్కడ బాలాపూర్ లడ్డూకు తీసుకోగానే చాలా మంది మేము ఇది చేస్తాము అది చేస్తాము, నరేంద్ర మోడీ గిఫ్ట్ గా ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
కంచర్ల శివారెడ్డి గారు కర్మన్ఘాట్ వాస్తవ్యులు, సామరామరెడ్డి వారి తనయులు దయా లండన్ వాస్తవ్యులు, పిఎస్కే గ్రూప్ హైదరాబాద్ వారు జిత్తా
సో ఏంటి ఇంత విశేషత? లడ్డు చల్లుకుంటే పొలంలో బంగారం అన్నట్టు పండుతుంది పంట అని కూడా అంటున్నారు.
బాలాపూర్ లడ్డు అనేది చాలా విశేషమైనది, చాలా విశేషమైన లడ్డు ఇది.
పద్మా సురేందర్ రెడ్డి గారు వీరు ఈ సంవత్సరం లడ్డూ వేలం పాటలో పేరుని నమోదు చేసుకోగలిగినారు.
లడ్డు దక్కించుకుంటే ఎంతో మంది జీవితంలో చాలా మంది కూడా అభివృద్ధి చెందిన మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. ఈ రోజు మనము మొదటి నుంచి ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దక్కించుకున్న ప్రతి ఒక్కరిని కూడా చాలా మంది అభివృద్ధి చెందిండ్రు.
భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి 46వ సామూహిక నిమజ్జనోత్సవంలో
కాబట్టి తప్పకుండా ఈసారి కూడా చాలా మంచి ధర పలుకుతుంది అని మేము ఆశిస్తున్నాం.
పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు G Raghava.
Thank you.